సామాజిక వర్గానికి ఈ పార్టీలో సరైన గుర్తింపు లేకుండా పోయింది. గతంలో ఉండేది ఇప్పుడు లేదు. మరి సరే, గతంలో ఉండేది ఇప్పుడు లేదంటున్నప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేస్తారు? ఈ 5 సంవత్సరాల్లో మా సామాజిక వర్గానికి ఏది ఇవ్వాల్సిన సరైన పథకం ఎందుకు ఇవ్వలేదని మీరు ఎప్పుడైనా మమ్మల్ని అందరినీ రమ్మని అడిగి.
మిత్రులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను చోడవరం మండల పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిని. నేను చెప్పబోయేది ఏంటంటే, రాజకీయాలు ఎన్నైనా చేసుకోవచ్చు, రాజకీయాలు ఎన్నైనా చేయొచ్చు. ఆ రాజకీయాల నిమిత్తంగా కులాలనే మతాలనే రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను. శివబాబు గారు ఫస్ట్ నుంచి ఏదో వ్యాపారం చేసుకుంటే ఆయన వ్యాపారం ఏదో చేసుకుంటుంటాం. ఎమ్మెల్యే గారికి ఆయనకి ఏమి విభేదాలు ఉంటే ఆయన ఆయన మాట్లాడుకోవాలా. కులాన్ని రెచ్చగొట్టే విధంగా మొన్న అడ్డూరులో మీటింగ్ పెట్టారు. గవర కులస్తులు అందరం కూడా మనందరం నిలబడాలా చేయాలనేసి. ఈ 5 సంవత్సరాలు పెట్టి మీరు ఎక్కడికి వెళ్ళారండి బాబు గారు? మీరు వచ్చి మాట్లాడి ఒరే బాబు ఎలా మన కులస్తుడికి మనకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా మన దగ్గర మాట్లాడే ప్రస్తావన లేదు. మీకు ఎమ్మెల్యే గారు మీరు కలిసిమెలిసి ఉండేవారు, కలిసిమెలిసిగా చేసుకున్నారు, మీ పనులు మీరు చేసుకున్నారు, మీ వ్యాపారం మీరు చేసుకునేవారు. చేసుకొని ఈ రోజు ఏదో జరిగిందని చెప్పేసి దాన్ని ఎమ్మెల్యే గారి మీద రుద్దడం చేయడం అనేది అది తప్పుడు మాటలు. సీఎం రమేష్ గారు కానీ కేఎస్ఎన్ రాజు గారు కానీ రాజకీయాలు చేసుకోవచ్చు, ఎవరు రాజకీయాలు చేసుకుంటారు, దానికి ఇబ్బంది లేదు. మీ బాధలు మీరు పడతారు, మా బాధలు మనం పడతాం. భగవంతుడి ప్రజల తీర్పుని బట్టి ఎవరికి దశ ఉంటే వారు గెలుస్తారు, దానికి కాదని అనలేదు. కానీ ఒకరి మీద ఒకరు ఇలా బురదలు చెల్లుకోవడం అది తప్పు, అది కరెక్ట్ అయితే కాదు. దయచేసి ఇలాంటి చెడ్డ పేరుని తేవద్దని చెప్పేసి కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మా గవర కులస్తులందరూ కూడా మా పార్టీకి మా గవర్లో మా పార్టీకి మా సంబంధించిన మా పార్టీ సపోర్ట్ చేస్తారు, టీడీపీ సంబంధించిన గవర్లో టీడీపీ సపోర్ట్ చేస్తారు. ఏ పార్టీ కష్టపడాలో ఆ పార్టీ కష్టపడుతుంటారు, దాని గురించి ఇబ్బంది లేదు. కానీ ఏ రోజు కూడా ఒకరి మీద ఒకరు బురదలు చెల్లుకొని ఒకరినొకరు విమర్శించుకొని నడిచే విధానం అయితే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి పెద్దలు కాబట్టి మీకు చెప్పేటంత తోలం కాదు. మేము కొద్దిగా ఆలోచించుకొని ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి ఎలక్షన్ టైం ఇది. వాళ్ళ మీద మీ మీద మేము, మా మీద మీరు బురదలు చల్లుకొని చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. ఎవరి పార్టీకి వాళ్ళు కష్టపడండి, ఎవరు ప్రజలు తీర్పిస్తారో ఎవరు దశ ఉంటే వాళ్ళు గెలుస్తారు, అంతే తప్ప కానీ ఎలా ఒకరి మీద ఒకరు విమర్శలు చేయడం మటుకు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నా, ఈ సామాజిక వర్గంలో నిన్ను చిచ్చే అని అంటుంటారు. ఏం మాట్లాడుతున్నావు? ఆ సీఎం రమేష్ కూడా చెప్తున్నా, నువ్వు ఏదో పార్లమెంట్ అభ్యర్థిగా నువ్వు రావచ్చు కాక, మీ సంస్కృతి మా దగ్గర లేదు. గోండాలు బాంబులు ఇలాంటి కల్చర్ మాకు లేదు. మీరంటే మీరు అలాంటి కార్యక్రమాలు చేస్తారు. ఏ శాంతియుతంగా ఉన్నటువంటి మా నియోజకవర్గాన్ని ఈరోజు ఏంటంటే ఇష్టారాజ్యంగా హింసాత్మకంగా మార్చడానికి ప్రయత్నం చేస్తాం, అమాయక ప్రజలను ఏమో అడ్డం పెట్టుకొని.
నా మీద బురదలే కార్యక్రమం చేస్తాను. నువ్వెక్కడా, నీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ? ఒకసారి కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎలక్షన్ కోడ్ ఉంటున్నట్టుగా చెయ్యరు. ఎందుకు చెయ్యరు అంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగా మేము కానీ చెప్పి మేము చేసినట్టయితే మాకు ఎవరైతే దాడులు చేయడానికి వచ్చినటువంటి అధికారులు ఉన్నారో మాకు ఫేవర్గా ఉన్నట్టు కోడ్ ఆఫ్ కాండక్ట్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒకటే ఒకరు ఈ ఎలక్షన్ కమిషనర్ కంట్రోల్ ఉంటారు అధికారులు ఎప్పుడు కూడా. ఏదైనా కంప్లైంట్ ఇప్పుడు నాకైతే ఇప్పుడు దీన్ని బట్టి అనుమానం కలుగుతుంది. నిజంగా సీఎం రమేష్తో ఈ బుచ్చిబాబు, సీఎం రమేష్తో ఇదే శ్రీనివాస రామకృష్ణ ఎలియాస్ బుచ్చిబాబు, వీళ్ళేమో కేఎస్ఎన్ రాజు, వీళ్ళందరూ వెళ్ళారంటే నాకు అనుమానం కలుగుతుంది. వీళ్ళు ఏంటంటే రేపు ఎలక్షన్లో ఖర్చు పెట్టడం కోసం డబ్బు కానీ అక్కడ దాచుకున్నారా, ఆ దాచుకున్న డబ్బు కానీ బయటకు వచ్చేస్తుందని వీళ్ళు పరిగెట్టారని నేను అనుకుంటున్నాను. అంతే తప్ప అక్కడ ఉన్నటువంటి ఆయన ఎక్కడ ఇచ్చిన కూటమి నిన్న మేము ఏంటంటే ఇక్కడ ఏ అందుబాటులో నిన్న ఇక్కడ మా ఇక్కడ కడుతున్నటువంటి దీనికి డబ్బు ఇచ్చి పే చేసి డబ్బు ఇచ్చి ఆరే డబ్బు తీసుకుంటారు. కాబట్టి మల్నాయుడు కానీ అక్కడ ఉన్నటువంటి రాజు కానీ మొత్తం ఇష్టారాజ్యంగా షుగర్ ఫ్యాక్టరీని కొల్లబెట్టేశారు. మీకు చేతనా చూడండి, ఈ రోడ్డు గురించి మీ అనంతపురం జిల్లా వాడే, మీ తెలుగుదేశం అభ్యర్థి సురేంద్ర బాబు అనే వ్యక్తే ఈరోజు ఇక్కడ కాంట్రాక్టర్ ఉండి పనులు చేయించుకున్న చేతనైతే ఆ కాంట్రాక్టర్ గట్టిగా చెప్పి చేయరా అని చెప్పండి. ఎవడు కూడా ఇక్కడికి ఎవరికో రూపాయి దానం చేసినాడు ఎవడు లేడు, రూపాయి దానం తీసుకున్నాడు అంతకన్నా లేడు. ఎందుకంటే మా దగ్గర మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, మీ దగ్గర ధనం ఉండొచ్చు, మా దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి ధనం ఉండొచ్చు. 21 క్వారీలు ఉన్నాయి. ఒకసారి లిస్టులు తీస్తే తెలుస్తుంది. క్రియేట్ చేసుకుందాం. నా దగ్గరే మా గవర సమాజ వర్గం ఇంత బలం ఉందనుకున్న గవర్లు అందరూ గవర్లో పుట్టి గవర్లో పెరిగి గవర్ల వల్ల నేను వ్యాపార పరంగా పైకి వచ్చా. గవర సోదరులందరూ కూడా నాతోటి ఉన్నారు. ఆయనతోటి ఎక్కడ ఉన్నారు? ఏ రోజు కూడా పిల్లికి భిక్షం వేయడు. తల్లి చచ్చిపోతే 3 రోజులేమో ఇంట్లో పెట్టి బయటకు వస్తుందని చెప్పినటువంటి శాడిస్ట్ ముండకూడదు.
ప్రధాన ఆరోపణ ఏంటంటే మీ
జనం దగ్గర పనికిరాదు. మాకు కావలసినంత జనం ఉన్నారు మా దగ్గర. ఆ జనంతో మీకు ఎలా బుద్ధి చెప్పాలో రాజకీయ బుద్ధి చెప్తాం. ధనం మా వైపు ఉన్నారు, ధనం మీ వైపు ఉంది. డబ్బు ఉన్నంత మాత్రాన జాగ్రత్తగా వ్యక్తిత్వాలు తెలుసుకోండి, ధర్మశ్రీ ఎలాంటి వాడో తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని ప్రజల ఇష్టంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్ప మీలా గోండాగిరీలు చేసి లేనిపోని ఏంటంటే IT దాడులు చేయించి అక్కడ ఉన్నటువంటి బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు మా ఇంట్లో వంట కానీ మాకు కానీ ఎవరికి కూడా మా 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 జిల్లాలోనే కాదు, మా ఉత్తరాంధ్రలోనే అలాంటిది లేదు. ఎక్కడో రాయలసీమ వచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే నువ్వు ఎలాగొచ్చావు, ఏ ఫ్లైట్లో వచ్చావు, అదే ఫ్లైట్లో మే 13వ తారీఖునే సాయంత్రం ఇంకా రిజల్ట్ రాకముందే నిన్ను పంపించేస్తారు. తర్వాత నిన్ను వెతుక్కోవడానికి కానీ నీ ఇక్కడ అడ్రస్లు కూడా తెలియదు.
తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం మంచి లక్షణం కాదు. మేమంతా కూడా మంచికి ప్రాణం పెట్టేవాళ్ళము, ధర్మానికి నిలబడే వాళ్ళము, న్యాయం పక్షాన్ని నిలబడే ఉన్నటువంటి వాళ్ళు తప్ప మీలాగేటో గోండాగిరీలు చేసి రౌడీయిజం చేస్తే లేదు. ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గోండాగిరి చేస్తూ రౌడీయిజం చేస్తూ అధికారుల మీద ఏమో చలాయిస్తూ అధికారుల మీద ఏమో జులాయి ప్రకటిస్తూ అలాంటి కార్యక్రమాలు ఇక్కడ ఎక్కడా లేవు. మేము ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసినా నేను నిలదీస్తాం. ఆ కాంట్రాక్టర్ తప్పు చేశాడు, కాంట్రాక్టర్ రోడ్డు చేయలేదు, పెద్ద పెద్ద గోతులు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడా లేని రోడ్డు గంధవరం నుంచి గోవాడ వరకు బాగుంటుంది. గోవాడ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇదే టైల్స్ బుచ్చిబాబు లారీలు వచ్చి నర్సీపేటలో రోడ్డు ఎందుకు అలాగైంది? ఆ రోడ్డు ఎందువల్ల అయింది? మాకు అవసరం లేదు. ఎవడైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి మాకు సంబంధం ఏంటి? ఎవడైనా నిజంగా నేను నాకు ఆ జిఎస్టీ అధికారులు వచ్చినట్టే తెలియదు. వీడియోలు చూసిన తర్వాత నేను షాక్ అయ్యా. నా మీద మళ్ళీ బురద జల్లే కార్యక్రమం చేతనైతే నువ్వు ఎంక్వైరీ చేయి, ఏదైనా కంప్లైంట్ ఉంటే తీయించు.